ఈ వైఫ్ దాన్ని బాధ పెట్టకూడదు.
హ్మ్. ఎందరు పిల్లలు ఎందరు?
ఒక అబ్బాయి.
ఒక అబ్బాయి. ఓకే. సో ఇప్పుడు మీ మదరు మీతోటి అన్నారు.
వాళ్ళు సపరేట్ అన్నారు. మా మిస్సెస్ వాళ్ళ నాన్న సపరేట్ అన్నారు, ఇల్లు కూడా చూశారు.
సపరేట్. ఆ!
సార్ నేను నాన్న
ఆ!
ఈ వైఫ్ నేను అమ్మను వదిలేసాను.
ఆ!
అండ్ 4 రోజులు బతుకుతుందో ఇంకెన్ని డేస్ బతుకుతుందో మనకన్నా లేదు.
గోపాలకృష్ణ సైడు
కానీ ఈ వైఫ్ అయితే వద్దు, నేను అమ్మని వదిలేస్తే నేను దాన్ని
రాము గోపాలకృష్ణ
హ్మ్.
వాళ్ళ కోపం వచ్చి నా కొడుకుని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి 1.5 ఇయర్స్
గోపాలకృష్ణ శివరామకృష్ణ
హ్మ్.
అక్కడే ఉంది.
హ్మ్.
నాకు గుర్తు వచ్చినప్పుడు వెళ్ళి చూసి రావడం,
గోపాలకృష్ణ
హ్మ్.
పెద్దవాళ్ళతో కన్విన్స్ చేసుకొని ట్రై చేసాం. మీ వాళ్ళ పెద్దవాళ్ళతో మా ఫ్యామిలీ
హ్మ్. అంటే మీరు ఇట్లా తాగుతా ఉంటే ఎట్లా తను ఎట్లా ఒప్పుకుంటది?
తాగడం అప్పుడు కాదు, తాగడం అప్పుడు కాదు కదా, తను వెళ్ళిపోయినాక స్టార్ట్ చేసాను.
ఆ! తను ఉన్నప్పుడు ఎప్పుడు తాగలేదు?
తను ఉన్నప్పుడు తాగిన ఎంత టూ మచ్ లేదు. మా అమ్మనే పర్మిషన్ నాకు ఇంట్లోనే కాదు.
ఆ! ఎవరు? ఇంట్లో తాగమని చెప్పిండ్రా?
డ్యూటీ ఆఫీస్ అయిపోయినా ఇంట్లో ఒక 2-3 పెగ్గులు తాగు, ఆమ్లెట్ పాపడాలు వేసి ఇస్తారు, తినేసి పడుకో, మళ్ళీ మార్నింగ్ ఆఫీస్ వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పర్మిషన్
అట్లా చేస్తున్నావా? ఇప్పుడు చేసినావా అట్లా?
1 వీక్ చేసిన.
ఒక 1 వీక్ చేసినావా? సో, వాళ్ళు ఆఫర్ ఇచ్చిండ్రు ఇంట్లో ఆమ్లెట్ ప్లస్ ఇది చేస్తాము, నువ్వు ఇంట్లోనే తాగు అంటే దానికి అర్థం ఏంటిదంటే నువ్వు బయట ఎక్కువ తాగుతుంటివి.
అవును, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ
అందుకే వాళ్ళు ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏం చెప్పిండ్రంటే ఇంట్లోనే నువ్వు ఇంటికి తెచ్చుకో కొంచెం, ఈడనే అటు ఇటు పోకు, ఇబ్బంది అవుతుంది. సో ఈడనే నువ్వు తాగు, కావాలంటే నీకు ఆమ్లెట్ ఇంకేదన్నా కావాల్సి ఉంటే అది చేసిస్తామని చెప్పింది. అంతేనా?
చెప్పింది.
సో దానికి అర్థం ఏంటి, నువ్వు ఫస్ట్ నుండి బాగా తాగుతున్నావు అని అర్థం. మళ్ళీ ఆ ఆఫర్ దాని కొరకే కదా ఇచ్చింది.
ఇంటికి లేట్ వస్తుంది సార్.
అదే ఇంటికి లేట్ వచ్చినా లేకపోతే అది చేసి వచ్చినా, ఇప్పుడు మందు తాగి వచ్చినా తాగి మీరు అర్థమైంది కదా.
మందు మందు తాగి రాకపోవచ్చు. వాళ్ళు అనుకునేది మాత్రం అర్థమైంది.
అంటే మీరు ఓవరాల్గానైతే తాగుతారు.
979.
ఓకే. సో ఇప్పుడు మీరు ఏం తెలుసుకున్నారు మరి ఇక్కడ మొత్తం?
3 తెలుస్తున్నా సార్. ఫస్ట్ ఏంటంటే ఆల్కహాల్ తాగకూడదు.
ఆ,
నెక్స్ట్ డ్యూటీకి రిపోర్ట్ చేసి నా ఉద్యోగం నేను చేసుకుంటాను,
చేసుకోవడం.
అమ్మని చూసుకుంటాను.
చేసుకోవడం.
ఇద్దరు అక్కలతో మాట్లాడే వాళ్ళ మంచి చెడు ఏమి లేదు, పోయి వాళ్ళ మీద కలిసి వాళ్ళతో కూడా ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కొని నాకు వరకు నేను చేస్తాను.
ఉమ్, ఉమ్.
జాబ్ ఉందని అనుకుంటే మందు వచ్చి దూరం ఉంటాను.
మందుకు దూరం.
ఇంకా నా
మందుకు ఎట్లా దూరం ఉంటాయి?
కాదు, 2 రోజులు ఎలా ఉన్నా అలాగే ఈవినింగ్ డైలీ ఆఫీస్ అవ్వగానే గ్రౌండ్కి వెళ్తాను.
ఉమ్.
ఆల్రెడీ గ్రౌండ్కి వెళ్తుండే నేను, అథ్లెటిక్స్ ప్లేయర్.
అంటే ఇప్పుడు నేను తాగను అని ఎవరైతే మనం చెప్తున్నామో BODY మన మాట వినదు కదా,
మేడం నమస్తే.
మన శరీరం మన మాట వినదు కదా.
మీ హస్బెండ్తో మాట్లాడండి గోపాల్.
అర్థమైందా?
అర్థమైంది,
మన మైండ్ మన మాట వినదు కదా.
అర్థమైంది.
మరి ఎవరికి చెప్తున్నావు తాగను అని?
నాకు నేను స్ట్రాంగ్ అవుతా సార్.
నాకు నేను స్ట్రాంగ్ అవుతానంటే
నాకు అనిపించినప్పుడు వెళ్ళాను గ్రౌండ్కి వెళ్ళిపోతా, లేదంటే ఏమైనా తింటాను.
నీకు అనిపించింది, నీ BODY ఎందుకు ఉంటది, నీ మైండ్ ఎందుకు ఉంటది?
దాన్ని ఎట్లా కన్విన్స్ చేస్తావు? BODYని ఎట్లా కన్విన్స్ చేస్తావు? మమ్మల్ని కన్విన్స్ చేస్తావు ఇప్పుడు, తాగా నేను మంచిగా ఉంటా, ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేస్తావు, ప్రపంచాన్ని కన్విన్స్ చేస్తావు, ఒప్పిస్తావు. నీ శరీరాన్ని ఎట్లా ఒప్పిస్తావు? నీ మైండ్ని ఎట్లా ఒప్పిస్తావు?
మైండ్ వర్క్లో బిజీ పెడతాను, వర్క్ పరంగా బిజీ పెడతాను.
అంటే మైండ్ను బిజీ పెట్టే అంత కెపాసిటీ మన దగ్గర ఉన్నదా?
అంటే నేను ఎప్పుడు ఆల్మోస్ట్ ఎక్కువ సార్ అంటే ఫ్రీ ఉన్నప్పుడే తాగినాను.
అసలు ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మైండ్ అంటే ఏంటిది మనకు తెలుసా?
అర్థం కాలేదు
మైండ్ను బిజీ పెడతా అంటున్నావు.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్నును ఏం చేస్తానంటే దీంతో ఎప్పటికీ రాస్తా సార్, దీన్ని బిజీ పెడతా.
నువ్వు చేయమ్మా, వీడియో కాల్ చేయి.
అదేమన్నా పెన్నా మనం తీసుకొని రాయడానికి?
అంతే.
సార్
లౌడ్ స్పీకర్ పెడితే ఏమవుతుందమ్మా?
అదేమన్నా షర్టా వేసుకోవడానికి?
సార్ సార్
అదేమైనా బ్యాటా క్రికెట్ ఆడడానికి?
అవునా?
మరి దాన్ని బిజీ పెడతానంటే ఏడ పట్టుకుంటావు, ఏడ బిజీ పెడతావు, అది ఎందుకు ఉంటుంది?
తెలియదు
మైండ్ని బిజీ పెట్టే అంత ఉన్నారా ఎవరన్నా ప్రపంచంలో?
తెలియదు సార్.
ఫస్ట్ మైండ్ అంటే ఏంటిది అర్థమైతే కదా, అది ఏంటిది, అది ఎట్లా వర్క్ చేస్తుంది, అది ఎక్కడ ఉంటుంది, దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటిది అన్నది తెలిస్తే. ఇప్పుడు పిల్లోన్ని బిజీ పెట్టాలి, ఏం చేస్తావు? హోంవర్క్ ఇస్తావు, స్కూల్కి పంపిస్తావు, అంతేనా?
నీళ్ళు
లేకపోతే ఇంకేదో స్విమ్మింగ్ నేర్పిస్తాం, లేకపోతే కరాటే నేర్పిస్తాం, క్రికెట్ నేర్పిస్తాం, ఏదో ఒకటి గేమ్స్ నేర్పిస్తాం.
గ్రౌండ్ సార్ అంతే.
పిల్లోన్ని ఎంగేజ్ చేయాలి టోటల్గా. అందుకని వాడిని ఏదో ఒక పనిలో పెట్టేసి మైండ్ని ఎట్లా పెడతావు? ఏడున్నది మైండ్?
నీళ్ళున్నాయి, ఇంత వేడి వస్తుంది గాలి.
మైండ్ ఏడున్నది? ఎట్లా బిజీ పెడతావు? ఏడ పట్టుకుంటావు దాన్ని?
తెలియదు సార్. మీరు చెప్పండి సార్, మీరు.
అర్థమవుతుంది కదా?
అర్థమైంది.
వినిపిస్తుందమ్మా?
దాన్ని ఏడ పట్టుకుంటావు, అది ఏడున్నది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏడున్నది మైండ్? ఏడున్నది ఇప్పుడు మైండ్?
మాట్లాడుకుని ఇక్కడే ఉంటాను.
ఏడెందుకున్నది? ఏదో ఆలోచన చేస్తుంటా.
చేస్తాను సార్. అంటే మీకు ఏం ఆన్సర్ ఇవ్వాలని ఆలోచన చేస్తాను
అదే ఏడున్నది అని అంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీ మదర్ దగ్గర ఉన్నది, ఉదాహరణ ఉన్నది, మీ మదర్ దగ్గరనే ఉన్నది, పోయింది, అంతేనా?
సార్. సార్
మదర్ దగ్గరికి పోలే, మదర్ జ్ఞాపకం రాలే. నేను మదర్ అన్న తర్వాత
జ్ఞాపకం వచ్చింది సార్. చిన్న డైరీ మాట్లాడు
నేను అదే చెప్తున్నా. అది ఒక కాడ ఏడుంటుంది?
సార్.
ನನಗೆ ಕನ್ನಡ ಬರ್ತದ, ನಾನು ಕನ್ನಡ ಚೆನ್ನಾಗಿ ಬರ್ತದ ಸ್ವಾಮಿ, ನಾನು ಕನ್ನಡದವ.
అది ఒక కాడ ఉంటుంది అది.
మనం మాట్లాడుతుంటేనే మైండ్ ఎక్కడెక్కడనో వర్క్ చేయలేదు.
నువ్వు దాన్ని మేము ఎంగేజ్ చేస్తున్నావు అంటే అది ఎంత పెద్ద పని అది. ప్రపంచంలో అతి కఠినమైనది.
నాది నమ్మకం నాలో ఒకటి.
నమ్మకం ఉన్నది, నీ నమ్మకం ప్రకారంగా మైండ్ పనిచేయాలి కదా. ఇప్పుడు మనకు నమ్మకం ఉన్నది, నా కొడుకు ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, లేకపోతే ఇంకేమైనా కావాలా, ఇంకేమైనా కొడుకు కదా మీరు, వాడు ఏదో కావాలని మీరు అనుకుంటారు, వాడు అవుతాడా? ఇప్పుడు మీరు ఏదో కావాలని మీ మదర్ అనుకున్నారు, ఫాదర్ అనుకున్నారు, మీరు వచ్చి ఇక్కడ ఉన్నారు అనుకున్నారు వాళ్ళు ఎప్పుడన్నా జీవితంలో?
లేదు.
మరి అట్లానే మీ కొడుకు అవుతాడు. మనం చెప్పింది అన్ని 100% వింటారా?
మక్కల
మనిషే వినాడు, మైండ్ ఏంటది అంటే మనము ఎందుకు మారము అన్నది అర్థమవుతుందా?
ప్రయత్నం చేయడం
ఎందుకు మారము? మనకు మైండ్ అర్థం కాలేదు ఇప్పటి వరకు. మైండ్ ఏంటిదో తెలియదు. అది మనల్ని జీవితాంతం ఆడిస్తుంది.
ಅವರೇ ತಿಂತಾರೆ ಕೇಳ.
ఆ మైండ్ మనల్ని జీవితాంతం ఆడిస్తుంది, మనతోటి ఆట ఆడుకుంటుంది అది ఒక. ఎందుకు దాన్ని ఇప్పటి వరకు మనం అర్థం చేసుకోలేదు కాబట్టి మనల్ని ఆట ఆడిస్తుంది. అర్థమైందా? అందుకనే మనం దాన్ని ఉపయోగించాలంటే మైండ్ను, అది మనకు అర్థం కావాలి ఫస్ట్.
సార్
ఇవన్నీ ప్రజలు, ప్రపంచం ఎందుకు సఫర్ అవుతున్నది?
కరెక్ట్ మైండ్ ప్రాపర్గా యూజ్ చేయక
ప్రాపర్గా యూస్ ఎప్పుడైతుంది అంటే, ఎప్పుడైతే నేను ఇప్పుడు చెప్పినా కదా, తెలుసుకున్న తర్వాత, అది ఏంటిదో అర్థమైన తర్వాత ప్రాక్టికల్గా అప్పుడు దాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు ప్రపంచం ఎందుకు సఫర్ అవుతున్నది? ప్రపంచంలో ఈ హత్యలు, అత్యాచారాలు, ఈ కుట్రలు, కుతంత్రాలు, ఈ కబ్జాలు చేయడం, ఈ దేశం పైన ఆ దేశం, ఆ దేశం పైన ఈ దేశం, ఓ కులం పైన ఇంకో కులం, లేకపోతే ఆ వారి పైన వీళ్ళు, వీళ్ళ పైన వాళ్ళు, ఇది ఎందుకు జరుగుతాయి?
Mind correct
mind మూలంగా. ప్రపంచంలో సమస్యలు ఉన్నది మైండ్ మూలంగా.
సార్.
మన మైండ్ దానికి మూల కారణం.
భీమా నది ఎవరు
అర్థమైందా? దానికి మన మైండే మూల కారణం. మన మైండ్ అంటే మైండ్ మూల కారణం.
తట్టుతా ఊరికి.
ప్రపంచంలో ఇది మనం ఏదైతే సమస్యలు చూస్తున్నామో దానికి మైండ్ మూల కారణం.
రైట్.
ప్రపంచం సఫర్ అవుతున్నది, నువ్వు నేను కాదు, మొత్తం ఈ వరల్డే
తెలీదు.
సఫర్ అవుతున్నారు. అర్థమైందా?
అబ్బాయి.
సో ఎందుకు దాని నుండి బయటికి రాలేకపోతున్నారు? ప్రతి ఒక్కరు ఇట్లనే అంటారు, నేను మంచిగా ఉంటా, మంచిగా చేస్తా, నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు ఇంకా ఏం లేదు, నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నది, నాకు ఆ శక్తి వచ్చింది, ఆ పవర్ వచ్చింది, ఆ ఎనర్జీ వచ్చింది, నాకు ఆయన ఆశీస్సులు, ఈయన కృప ఉన్నది, అందరు ఇవే చెప్తారు. మళ్ళీ తీరాన లాస్ట్కి వచ్చి చూస్తే ఎక్కడున్న గొంగడి అక్కడ. ఎందుకుంటది? ఎందుకంటే మనము మన మైండ్ను, మన BODYని ఇప్పటి వరకు అర్థం చేసుకోలేదు. వీటిని అర్థం చేసుకోకుండా, వీటిని అదుపులో పెట్టుకోకుండా ప్రపంచంలో మనం ఏమి చెయ్యలేము. అవన్నీ ఊహాగానాలు, అవన్నీ ఉత్తుత్తి మాటలు అన్నట్టు, జస్ట్ ఇమాజినేషన్స్. అర్థమైందా? సో చాలా మంది ఈ అలవాట్ల నుండి ఎందుకు బయటికి రారు తెలియదు. ఎక్కడి నుండి క్రేవింగ్ పుడుతున్నది, ఏ స్థాయికి పోతున్నది, ఎప్పుడు మందేస్తున్నా, ఎప్పుడు రిలాప్స్ అవుతున్నా, ఎప్పుడు పడిపోతున్నా, ఏమైతున్నది, ఇవన్నీ కూడా ఎట్లా జరుగుతున్నాయి? జరిగిపోతున్నాయి అంతే. మనం స్పృహలో లేము, సోయిలో లేము, చిత్తశుద్ధితో లేము మనం. ఎక్కడ కొడుతున్నది, ఎప్పుడు వెళ్ళిపోయినా మందు షాపు, ఎప్పుడు కొట్టేసినా, ఇవన్నీ కూడా అన్కాన్షియస్ గా జరిగిపోతాయి.
Morning sir.
అర్థమైందా? అర్థమైందా? సో మైండ్ను అర్థం చేసుకోవడానికి ఫస్ట్ థింగ్,
Thank you.
చాలా మంది దీని నుండి బయట పడకపోవడానికి కారణం ఏంటిది? అసలు మనసు అంటే ఏంటిది తెలియదు, మైండ్ అంటే ఏంటిది తెలియదు, అది ఎట్లా వర్క్ చేస్తుంది తెలియదు. అందుకని ఏ సమస్య నుండి కూడా బయటికి రావడానికి అతి కష్టంగా బయటపడు. సో అందుకనే ఈ విషయాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. So mind is nothing but ఏంటిది?
ఏంటన్నా?
Sixth sense.
ఏంటి కథ?
ఏంటిది?
6.
ఎట్లనైతే మన పంచేంద్రియాలు పనిచేస్తాయి కదా, అలాగనే ఆరో ఇంద్రియం ఉంటుంది, అది మైండ్. అది కనపడదు, ఇవి కనిపిస్తాయి, అది కనపడదు. That is called sixth sense. అంటే ఇది నేను థెరటికల్గా చెప్తున్నా, కానీ ప్రాక్టికల్గా నువ్వు దాన్ని ఫీల్ అయితే అర్థమవుతుంది సంథింగ్. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, కళ్ళు నా దిక్కు చూస్తున్నాయి, మనసు ఇంకేమో చూస్తా ఉన్నది, అంతే కదా? కళ్ళు ఇటున్నాయి, కానీ మనసు చూపు ఇంకెక్కడో ఉన్నది. దాంట్లో ఏదో ఫీలింగ్ వస్తున్నది, ఏదో థాట్స్ వస్తున్నాయి.
ఏదో ఆలోచన వస్తున్నది, అర్థమైంది కదా? So that is sixth sense.
Sir.
అది ఆరో ఇంద్రియం అంటారు దాన్ని. సో దాన్ని తెలుసుకోవడానికి ఓన్లీ ఒకటే మార్గం. ఆ మార్గం ఏంటిది? To go into the మనసు వరకు రీచ్ కావాలంటే, మనసు ఎట్లా పని చేస్తుంది, దాని కార్యపద్ధతి ఏంటి తెలుసుకోవాలంటే వేరే మార్గాలు లేవు ప్రపంచంలో. The only thing is meditation.
Right.
Meditation చేయగలిగితే, మెడిటేషన్ అంటే ధ్యానం, ధ్యానం చేయగలిగితే, ఎందుకంటే కళ్ళు ఓపెన్ ఉన్నాయనుకో, ఏదో ఒక విషయం
మైండ్లో వస్తుంటాయి.
వస్తూ ఉంటుంది. ఈ షర్ట్ కలర్ ఉన్నది, ఇలాంటి షర్ట్ నా దగ్గర ఉన్నది, లేకపోతే నువ్వు బ్రదర్ లాగా ఉన్నావు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఏం చేస్తున్నది కళ్ళు మనల్ని
డైవర్ట్.
డైవర్ట్ చేస్తుంది. సో అందుకనే కళ్ళు మూసుకోవడం కంపల్సరీ,
సార్.
కళ్ళు మూసుకొని కంపల్సరీ. సో అప్పుడు ప్రశాంతంగా 5 స్టెప్స్ చెప్తున్నారు కదా.
Sir.
Sitting comfortable, back straight, neck straight, eyes close, then total concentration on our breath, శ్వాస. సో శ్వాసను గమనిస్తూ అప్పుడు తెలుస్తుంది మైండ్. శ్వాసను గమనించేటప్పుడు గమనించలేకపోతాం. శ్వాసను గమనించేటప్పుడు ఏమవుతుంది? గమనించలేకపోతాం. ఎందుకు? మైండ్ ఒక కాడ నిలకడగా ఉండదు కదా, అది తిరుగుతూనే ఉంటుంది ప్రపంచం అంతా. ఓసారి ఇది జ్ఞాపకం వస్తుంది, ఓసారి అది జ్ఞాపకం, నన్ను ఈడు ఇట్లా అన్నాడు, ఆమె అట్లా అన్నది, ఈమె ఇట్లా చేసింది, ఆడు మోసం చేసిండు, ఈడు మన తిట్టిండు, వాడు అన్నాడు, ఇది ఏ గిర్రా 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 తిరుగుతాయి ప్రపంచం అంతా. ఒక్కడు ఉంటుందా నిలకడగా? సో అప్పుడు అర్థమవుతుంది ప్రాక్టికల్గా, అరే మనసు అన్నది ఒక కాడు ఉండదు, ఇదేంది ఇట్లా తిరుగుతున్నది. ఎప్పుడు అర్థమైంది? ఒక కాడ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చుండి ఏదన్నా గమనిస్తున్నా, శ్వాసను గమనిస్తున్నప్పుడు అర్థమవుతుంది మైండ్ ఫంక్షనింగ్. ఇక దీన్ని ఎట్లా అదుపులోకి తీసుకుంటావు? ఇక అది ప్రపంచం అంతా తిరుగు, ఏడేడు ఉరుకుతావు. నువ్వు ఇన్నుండి సికింద్రాబాద్ పోతే అది హైదరాబాద్ పోతుంది, నువ్వు హైదరాబాద్ పోతే అది అమెరికా పోతుంది, నువ్వు అమెరికాకు పోతే అది ఇండియాకు వస్తుంది. మైండ్ ఒక కాడ నిలకడ ఉండదు. సో అలాంటి మైండ్ను నేను బిజీ చేస్తాను అంటున్నావు. అర్థమైందా ఏమంటున్నావు? అది మన చేతిలో ఉంటే కదా దాన్ని బిజీ చేయడానికి, దాన్ని పనిలో పెట్టడానికి.
మన చేతిలో లేదు. కేవలం అప్పుడు మెల్లగా అబ్జర్వ్ చేసినప్పుడు అర్థమవుతుంది. సో అది పోతున్న విషయం అర్థమైంది. సో వేరే పని ఏం లేదు, ఇక మెల్లగా చూస్తూ మెల్లగా చూస్తూ చూస్తే ఏమవుతుంది, అది మైండ్ ఇంతకుముందు ఎటు పోతున్నదో మనకు తెలియదు. ఏ ఏ గల్లీకి పోతున్నది, ఏ ఇంటికి పోతున్నది, ఎవరితోటి కలుస్తున్నది, ఏం చేస్తున్నది ఏమో తెలియదు.
కరెక్ట్.
1.25 లక్ష ఆలోచనలు వస్తే మనకు ఒకటో రెండో జ్ఞాపకం ఉంటాయి అంతే. మెయిన్ మెయిన్ బాగా దేనితోటన్నా బాధ కలిగి దేనితోటన్నా అతి సంతోషం మనం అనుభవిస్తే అది మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. ఫలానా వాడు ఇప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, ఇట్లా కోపం వస్తున్నది ఇప్పుడు, అర్థమైందా?
అదే.
ఇంకా అలాంటి కొన్ని లక్షల కోట్ల ఆలోచనలు నడుస్తూ ఉంటాయి, అవేం అర్థం కావు. ఇట్లా మైక్రోస్కోపిక్ లెవెల్లో సూక్ష్మంగా మనం దాన్ని డీప్ గా అబ్జర్వేషన్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది, అరే ఇది ఒక్కొక్క థాటు ఒక్కొక్క థాటు ఒక్కొక్క థాటు వస్తున్నదని. అర్థమైందా? ఒక్కొక్క థాట్ వస్తున్నదని, ఓహో ఈ థాట్ వస్తున్నది, ఆ థాట్ ఏమైతున్నది, ఆ థాట్ రావడంతో ఈ శరీరంలో ఒక సెన్సేషన్ క్రియేట్ అవుతుంది.
తెచ్చి వెళ్తాం.
ఫర్ ఎగ్జాంపుల్ మందు తాగాలని థాట్ వచ్చింది, మందు తాగాలని థాట్ వచ్చింది, అప్పుడు ఏమవుతుంది, శరీరంలో క్రేవింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ BODY సెల్స్ ఏం కోరుకుంటున్నాయి, కావాలి టెస్ట్.
తాగాలి తాగాలి తాగాలి.
అర్థమైందా? సో ఆలోచన ఎక్కడ వచ్చింది,
ఏంటది?
మైండ్.
మైండ్లో. యాక్షన్ ఎక్కడ స్టార్ట్ అయింది, BODY.
BODY లో.
ఈ మెకానిజం తెలుస్తుందా మనం? ఆపుతా నేను చేస్తా, ఏడాపుతావు ఎక్కడ?
నాదైతే స్టార్ట్
బ్రేక్ చేతిలో ఉంటే కొడతావు, బ్రేక్ చేతుల్లోనే లేదు, ఏది నొక్కల్లో తెలియదు.
కంట్రోల్ చేయవచ్చు.
ఎక్సలేటర్ నొక్కితే ఏమైతే,
కొంచెం ఫాస్ట్.
బ్రేక్ నొక్కే చోట ఎక్సలేటర్ నొక్కినా మనకేమైతే
కంట్రోల్ కాదు, ఫాస్ట్
ఉల్టా కదా, రివర్స్ అవుతుంది కదా.
రివర్స్.
ఆపల్లె బండిని ఎక్సలేటర్ నొక్కినా గుద్దేస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది. మనకు లాసు,
ఆపోజిట్ వాళ్ళకు.
ఎదుటి వ్యక్తికి కూడా లాస్. అర్థమైందా?
అర్థమైంది.
సో ఇది మెకానిజం. మెకానిజం అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. సో క్రేవింగ్ అన్నది స్టార్ట్ అయింది. దీనికి మందు కాదు కావాల్సింది BODYకి, ఆ
సార్.
ఇప్పుడు మన క్రేవింగ్ ఎందుకు స్టార్ట్ అయింది అర్థమైందా? ఆలోచన వచ్చింది, ఆలోచనతోటి BODYలో సెన్సేషన్ స్టార్ట్ అయింది. ఈ సెన్సేషన్కు మనం అలవాటు పడ్డాం.
అర్థమైంది.
డైరెక్ట్ మందుతోటి ఏమొస్తుంది? ఈ సెన్సేషన్ వస్తుంది. ఇలాంటి ఫీలింగ్, అనుభూతి, దాన్ని ఏమంటారు? ఆ టెస్ట్. ఈ టెస్ట్కు BODY అలవాటు పడ్డది. ఆ BODYకి సప్లై మనం చేస్తుంది. అంటే డైరెక్ట్ మందుకు బానిస కాదు మనం, డైరెక్ట్ మందుకు బానిస కాదు మనం. దేనికి బానిస? BODYలో జనరేట్ అయ్యే సెన్సేషన్ ఉంటుంది కదా, టెస్ట్, దానికి బానిస.
అవును సార్.
డైరెక్ట్ మందుకు కాదు. అనిపిస్తుంది మందు కానీ, కానీ ఈ టెస్ట్ ఉంది కదా, BODYలో సెన్సేషన్ డెవలప్ అవుతున్నది కదా, దానికి బానిస అవుతాం. సో 3 స్టేజ్లలో ఒకటి ఏమైతున్నది, మైండ్లో ఆలోచన పుడుతున్నది, దాని ప్రభావం BODY పైన పడుతున్నది. ఆ BODY ఒక్కొక్క అడుగు ఏం చేస్తున్నది?
మన పని చేస్తుంది.
మందు షాప్ వైపు నడుస్తున్నది ఆటోమేటిక్. ఈ రెండు మన చేతుల్లో లేవు, నడిపిస్తున్నాయి. ఎడ్ల బండిని ఎవరు నడుపుతారు?
ఎడ్ల కూలేడు.
మనిషి నడిపిస్తాడా లేకపోతే ఎడ్లు మనిషిని నడిపిస్తాడా?
ఎలా ఉంది వాతావరణం?
మనిషి ఎడ్లాడు.
మనిషి ఎడ్లను నడిపించాలి. కానీ మన జీవితంలో ఏమైందంటే ఎడ్లు మనల్ని నడిపిస్తున్నాయి. BODY అండ్ మైండ్ అనేది రెండు ఎడ్లు,
144 సెక్షన్ పెట్టారు కదా.
ఒకటి మైండ్, ఒక ఎద్దు BODY, ఒక ఎద్దు మైండ్. ఈ రెండు మనల్ని నడిపిస్తున్నాయి. దానికి ఏమి ఇష్టం వచ్చింది మనతోటి చేపిస్తున్నాయి. అది మనకి ఇప్పటివరకు అర్థమైతలేదు. అది ఎటు లాగుతుంటే అటే, ఏం చేయమంటే అదే. BODYకి టెస్ట్ అవసరం, అది ఇచ్చేస్తాం అంతే. మైండ్ ఈ ఆలోచన వచ్చింది, వాడిని తిట్టాలి, వాడిని కొట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి, అది చేసేస్తాం అంతే. సో మనకు అర్థమైతలేదు ఈ రెండింటికి మనం బానిస అయి ఉన్నామని. మనం దేనికి బానిస? మన శరీరానికి, మన మైండ్కి
BODYకి మైండ్కి బానిస.
మనం బానిస అయి ఉన్నామన్న విషయం మనకు తెలియదు. ఈ రెండింటి కంట్రోల్లో మనం వెళ్ళిపోయిన విషయం అంటే బానిస అంటే అర్థం ఏంటిది? ఈ రెండింటి కంట్రోల్లో మనం వెళ్ళిపోయినాం. అర్థమైందా? సో ఈ బానిసత్వం నుండి బయటపడాలి. వీటి రెండింటి కంట్రోల్లో నుండి మనం ఎప్పుడు బయటపడతాం తెలుసుకుంటే అవుతాం.
బయటపడుతుంది.
ఓకేనా?
ఓకే, అర్థమైంది.
ఇంకా నువ్వేమన్నా అంటే నీకు ఈ సిచ్యువేషన్ అర్థమైంది కదా?
రావద్దని చెప్పి ఎందుకు?
మనము మన BODYకి బానిసైనాం, BODY మందుకు బానిస.
ఇంకా ఇది కాకుండా ఇంకేమన్నా ఉంటుందా? మెడిటేషన్ కాకుండా ఇంకేమన్నా?
ఇప్పుడు ఈ సెంటర్లో నీ శరీరం ఉన్నది, ఈ సెంటర్లో మైండ్ లేదు. అర్థమైందా?
అర్థమైంది.
సో శరీరం 10-15 రోజులలో క్లీన్ అయిపోతున్నది,
మైండ్ అనేది
మైండ్ అవుతుంది. ఎందుకు నేను నీ మైండ్ ఏం చేయలేను, ఏం చేయలేను. శరీరాన్ని చేయగలుగుతాను, మందులు ఇవ్వగలుగుతా, లేకపోతే మరీ ఎక్కువ అంటే దానికి మెడిసిన్ ఇవ్వగలుగుతాం, ఇంజెక్షన్ ఇవ్వగలుగుతాం, సలైన్లు పెట్టగలుగుతాం. అర్థమైందా? కానీ మైండ్కి పెట్టలేం సలైన్. ఎవడన్నా పెట్టిండ్రు ఎవరన్నా సలైన్? ఏదన్నా టాబ్లెట్ మైండ్ వరకు రీచ్ అవుతుందా? కాదు. అందుకనే శరీరం ఉంటుంది సెంటర్లల్లా, మైండ్ ఉండదు. కానీ జబ్బు ఎక్కడ ఉన్నది? మైండ్లో ఉంది.
దాన్ని క్లీన్ చేయాలంటే సార్
దాన్ని క్లీన్ చేయాలంటే దానికి మార్గం మెడిటేషన్.
డైలీ
దానికి ఒకటే మార్గం మెడిటేషన్, వేరే మార్గం లేదు.
డైలీ ఎప్పుడు చేయాలి sir? Morning evening?
Morning evening
మనమే 10 వస్తాయి కాంగ్రెస్ కి,
2 టైమ్స్ చేయాలి, 2 టైమ్స్ చేయాలి, మార్నింగ్ ఈవినింగ్.
రావు.
అది అందుకనే నీ మైండ్కు నువ్వే రీచ్ కాగలుగుతావు.
కేసీఆర్కి ఏం రావంట, కేసీఆర్కి జీరో, మిగతా
నేను చెప్పగలుగుతా అంతే. ఈడ చూడు, ఈడ చూస్తే నీ మైండ్ ఉంటుందా ఉండదా అర్థమవుతుంది. అది పాస్ట్కి పోతుంది, ఫ్యూచర్కి పోతుంది, పాస్ట్కి పోతుంది, ఫ్యూచర్, ఎప్పటికీ అవే ఆలోచన.
అంటున్నారు.
అర్థమైందా?
అది ఏ టైంలో చేయాలి సార్?
ఈడంటాడు కాబోయే ప్రధాని నేనే అంటాడు. వాడి స్టేట్మెంట్
పొద్దున అర్లీ మార్నింగ్ ఎప్పుడైనా.
అంటే నేను షిఫ్టింగ్లో ఉంటాను sir.
నాకు
1 week morning, 1 week afternoon, 1 week night.
ఇప్పుడు సమయం పొద్దున దొరికితే అప్పుడే, నైట్ ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు.
అక్కడ బాక్స్
Dinner డిన్నర్ తీసుకున్నాక అలా టైం లేదు.
restriction ఏం లేదు. డిన్నర్ తీసుకున్న తర్వాత నిద్ర వస్తాయి కదా, ఇమ్మీడియట్లీ తిన్న తర్వాత జనరల్గా నిద్ర వస్తుంది.
ఏంటి కన్నా శివమ్మా
తక్కువ తింటే ఏం కాదు, కానీ కొంచెం ఎక్కువ తిన్నాం అనుకో బాగా నిద్ర వస్తుంది. సో అందుకని మైండ్ను ప్యూరిఫై చేయాలని అంటే
బాగున్నావు సీను? బాగున్నావా? నువ్వు బాగున్నావా? ముందు నువ్వు బాగున్నారా?
మైండ్ ఉన్న జబ్బును దూరం చేయాలంటే దానికి మందు మెడిటేషన్.
నాకు మైండ్ పోయింది.
అర్థమైందా?
అర్థమైంది.
శరీరానికి జబ్బు, శరీరం జబ్బు దేనితో దూరం అవుతుంది?
రోడ్కి
శరీరం వ్యాధి, బీమారి, జబ్బు దేనితో దూరం అవుతుంది? మెడిసిన్ తోటి.
మైండ్ జబ్బు దేంతో దూరం అవుతుంది?
మెడిటేషన్.
మైండ్కు ఉండే వికారాలు కానీ, జబ్బు కానీ, వ్యాధి కానీ, డిసీజెస్ కానీ మైండ్ దేంతో దూరం అయితే?
కూడా ఫ్రీ భోజనం వచ్చారంటాడు.
మెడిటేషన్.
ఆయన ఉన్నాడు కదా, ఎవరో ఒక ఆయన ఉన్నాడు, మంచి సోషల్ వర్కర్, తెలుగు
దానికి మందు మెడిటేషన్. ఎన్ని ఇంజక్షన్లు వెళ్ళినా అవి శరీరం వరకే ఉంటాయి. మైండ్ ఏడున్నది?
ఎంపీలో వైసీపీ వాళ్ళు
మీ ఇంట్లో ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇచ్చిన ఇంజక్షన్ ఇచ్చిన టాబ్లెట్ ఏడు వరకు పోయింది టాబ్లెట్?
ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు, పాలు ఇచ్చాడు, ఇంత పుట్టబడి
అది బాడీలో అది పోతుందా ఇంటి వరకు?
బాడీలో.
మైండ్ ఏడు ఉన్నదా? అర్థమైంది కదా? సో మైండ్కు వేరే మందు లేదు ఇక.
ప్రజల్లో మార్పు అనేది అదే కదా,
మైండ్ జబ్బుకు వేరే మందు లేదు.
ప్రజల్లో మార్పు అదే కదా.
Only meditation is the solution. ఇంకా నువ్వు పూజలు పురస్కారాలు ఏమన్నా చేసుకో, అవి వేరే.
అమ్మా ఈ పరిస్థితి
జబ్బు దూరం కాదు దాంతో జబ్బు దూరం కాదు.
కనపడి చేశారు. ఊరు రోజులు అవుతున్నారు, 1500 మంది
అర్థమైందా?
అర్థమైంది.
వచ్చారంట. ప్రొడ్యూసర్ ఏమో తట్టు నాగిరెడ్డి అంట.
జబ్బు దూరం కావాలంటే ఓన్లీ ధ్యానం, మెడిటేషన్. That to be
అసలు ఎంతమంది వచ్చారు బావా, ఏంటి బావా జనం అసలు
ఏ రకంగా చేయాలో అర్థమైంది కదా ఇప్పుడు చెప్పినా కదా.
అర్థమైంది.
మందేసి పట్టుకోరా నువ్వు.
ఏది ఊహించడం కానీ, అది ఊహించడం, ఇది ఊహించడం కానీ, దేవుణ్ణి ఊహించుకోవడం, దయ, ఇవన్నీ కాదు. ఈ శ్వాసకు ఏదన్నా మతంతో
అది కాదు, జగన్ గెలిచేదాకా మందే మంది తాగడంటాడు, అదేంటో మరి.
ఏదన్నా గాడ్ తోటి సంబంధం ఉందా? శ్వాసకు ఈ శ్వాస వచ్చేది హిందూ శ్వాసన, ముస్లిం శ్వాసన, ఇది అల్లా తోటి, జీసస్ తోటి, గాడ్ తోటి, దీంతో ఏమన్నా సంబంధమా?
లేదు లేదు సార్, లేదు. లేదు.
అది సెకులర్, అంతేనా?
కరెక్ట్.
ఏ దేనికి సంబంధం లేదు, న్యాచురల్ అది. సో అందుకనే ఏది ఊహించకూడదు, ఏది మనసులో పెట్టుకోకూడదు.
వీళ్ళు అంతే, గుంట్రాళ్ళు అంతే, దూసుకెళ్ళిపోతారు. సీట్లు దిగి పరిగెత్తి పరిగెత్తుతారు.
ఓన్లీ ప్యూర్ శ్వాస పైనే పనిచేయాలి.
మనకు అప్పుడే ఆలోచనలు వస్తాయి సార్. పని పోసుకున్నాక చేస్తుంటే ఆలోచనలు వస్తాయి,
మరి ఎందుకు వెళ్తాం
లోపల ఉన్న ఇప్పుడు నువ్వు ఒక డబ్బా క్లీన్ చేయి, ఒక డబ్బా బంద్ ఉన్నది చాలా సంవత్సరాల నుండి, ఆ డబ్బాను ఓపెన్ చేసినావు అనుకో, ఏమైతే స్మెల్ వస్తాయి కదా.
స్మెల్ వస్తాయి.
ఓపెన్ మరి ఓపెన్ చేయకపోతే స్మెల్ లేదా లోపల?
ఉన్నది,
కానీ రాదు. ఎందుకు? పైనుండి కప్పేసినాం కాబట్టి, కవర్ ఉంది కాబట్టి.
కవర్ ఉంది కాబట్టి.
అట్లనే నువ్వు నీ మైండ్ని ఇప్పుడు సర్జరీ చేస్తున్నట్టే నువ్వు
స్టార్టింగ్ స్టేజ్.
కూర్చున్నావు అనుకో, ఆలోచనలు వస్తూ ఉంటాయి లోపలికి, పేర్చుకుంటూ పైకి వస్తూ ఉంటాయి. ఇంతకుముందు ఇప్పుడు కూడా వస్తాయి, కానీ ఇప్పుడు అర్థం కాదు. ఎందుకంటే వేరే పనిలో ఉంటాం మనం, ఈ పని ఆ ఆలోచన ఈ ఆలోచనలో ఉంటాం కాబట్టి అర్థం కాదు. బట్ ప్రశాంతంగా కూర్చుంటాం కాబట్టి అరే ఇదేంది ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు అట్లా అనిపిస్తున్నాయి? ప్రశాంతంగా కూర్చున్నాం. ఇప్పటి వరకు ఆ మొబైల్ ఆయన ఎవరో ప్లే చేస్తున్నారు, అది వచ్చింది ఆ సౌండ్ మనకు? ఎందుకు? ఇక్కడ సౌండ్ ఎక్కువ ఉండే కాబట్టి, ఈ ఫ్యాన్ల సౌండ్ ఎక్కువ ఉండే.
Fan sound.
ఈ ఫ్యాన్లు ఇప్పుడు కరెంట్ పోయింది, ఆఫ్ అయినాయి కాబట్టి అయినా సౌండ్ ఇక్కడికి వస్తున్నాయి. అదేవిధంగా మన మైండ్ కూడా ఇప్పుడు మనం ఏదో పనిలో ఉన్నాం కాబట్టి మైండ్లో ఇవన్నీ నడుస్తున్న విషయం మనకు అర్థం కాదు. ప్రశాంతంగా ఒక్కొక్కడ కూర్చున్నాం అనుకో, అప్పుడు మైండ్ ఎట్లా తిరుగుతుంది అన్నది అవన్నీ అర్థమవుతుంది.
మన వారికి ఎవరు రాలేదు, డబ్బులు ఇస్తామని.
చెప్పేది అర్థమవుతుంది కదా మంచిగా.
అర్థమైంది సార్, అర్థమైంది, క్లియర్గా అర్థమైంది.
సో ఈ రకంగా చేస్తేనే మెల్లగా
వెళ్ళాలి, చెయ్యాలా?
వెయ్యాలిగా.
ఆడికి పోవాలి, అలవాటు పోవాలి.
అర్థమవుతుంది, మెల్లగా ఈ అలవాట్ల నుండి బయటపడగలుగుతావు.
టైం అవుతుంది.
ఉంది.
లేకపోతే ఊరికే అవన్నీ ఊహాగానాలు మనం చెప్పేటి, దానికి సంబంధం లేదు.
అదే పొద్దున్న వెళ్ళిపోయి
మైండ్ అదుపులో పెడతా, మైండ్ మనకు తెలియదు, అది ఎట్లా ఫంక్షన్ చేస్తుందో తెలియదు, అది ఏడు ఉంటుందో
హడావుడు
లేదు, ముందే ఉన్నాయా
తెలియదు, దాని రూపం తెలియదు, ఏం తెలియదు, ఎట్లా
ఉన్నారు, మనోడు ఉన్నారు.
కింద?
చేస్తాం? సో ఇది మన ఒకరి ప్రాబ్లం కాదు, ఈ ప్రపంచం ప్రాబ్లమే అది. ఇంకేమన్నా డౌట్స్?
లేదు సార్, క్లియర్ అయింది.
చేతులు కడుక్కో.
సో ఇది వినడానికి మంచిగా అనిపిస్తుంది,
సార్.
ప్రాక్టికల్గా చెయ్యకపోతే దాని ఫలితం రాదు.
చేస్తాను సార్.
చాలా తక్కువ వయసు, ఇప్పుడే ముసలోని కాదు నువ్వు.
ఏ మావాడి కంటే చాలా చిన్నాడు సార్, 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు తిన్నాడు. అదే చెప్పాను నిన్న.
ఈ వయసులో నువ్వు ఈ రకంగా దాగి, ఈ రకంగా పిల్లలు, మీ ఫ్యామిలీ, మీ తల్లిదండ్రులు, ఇప్పుడు నువ్వు మెల్ల
ఇది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సార్, జాబ్ అటువంటి జాబ్ పోతే కోటి కోటి రూపాయలు పెట్టినా దొరకదు ఇవాళ.
అర్థమైందా? సో దాని అన్నిటికీ మనం
లైఫ్ సెక్యూర్ జాబ్ అది, ఎంతన్నా రాని లైఫ్ సెక్యూర్.
అవును సార్.
గవర్నమెంట్ జాబ్ కాబట్టి,
తినడానికి ఉండటానికి నీ జీవితకాలం ఉంటుంది. అది
గవర్నమెంట్ జాబ్ కాబట్టి సెక్యూర్ జాబ్, అర్థమైందా?
సెక్యూర్.
సో ఇంకా నువ్వు ఇంకా వాళ్ళ మూలంగా, ఆ టెన్షన్ మూలంగా, మిస్సెస్ మూలంగా, అత్త మూలంగా, కోడలు, ఇవన్నీ ఊరికే సాకులు.